డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిపై దాడికి నిరసిస్తూ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గవాయిపై బూట్ను విసిరి దాడి చేసిన వ్యక్తిని వెంటనే అదుపులోకి తీసుకుని కఠినంగా శిక్షించాలని కోరుతూ ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకులు మాట్లాడారు. తమ నాయకుడు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు బీఆర్ గవాయిపై మీద జరిగిన దాడిని ఖండిస్తూ తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించామని అన్నారు. ఈ దాడి యావత్ భారత రాజ్యాంగం మీద జరిగిందిగా తాము భావిస్తున్నామని కృష్ణ మాదిగ ఇచ్చినటువంటి పిలుపు ఇరవై ఎనిమిదో తారీఖున చలో అమరావతిని కూడా విజయవంతం చేయాలని అన్నారు. బైబిల్, ఖురాన్, భగవద్గీతను ఎలాగైతే మనం గౌరవించుకుంటున్నామో రాజ్యాంగాన్ని కూడా అదేవిధంగా గౌరవించాలని, సభ్య సమాజం సిగ్గుపడే విధంగా జరిగిన ఈ దాడిని ప్రతి ఒక్కరూ ఖండించాలని తెలిపారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక్కసారి ఒకసారి ఆగండి, నేను మాట్లాడుతున్నాను, ఒక్కసారి మాట్లాడు.
ఆయన వివరం చెప్పండి.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలో ఈరోజు తహసీల్దార్ కార్యాలయంలో మెమోరాండం అదే ప్రకారంగా మీకు వినతిపత్రం అందజేస్తాం. ఇటువంటి దాడులు మళ్ళీ గారిపై జరిగిన సుప్రీంకోర్టు జడ్జి గారి మీద జరిగినటువంటి దాడిని నిరసిస్తూ ఈరోజు ముమ్మిడివరం మండలంలోని ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తూ అదేవిధంగా తహసీల్దార్ గారికి వినతిపత్రం అందజేయడం జరుగుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల అనుసారం ఈరోజు డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాలలు ధరించి ఈరోజు మొన్న జరిగినటువంటి ఆరో తారీఖుని జరిగినటువంటి సుప్రీంకోర్టు జడ్జి గారు ఎవరైతే ఉన్నారో వారి మీద దాడి చేసినటువంటి వ్యక్తిని శిక్షించాలని, అదేవిధంగా ఈరోజు ముమ్మిడివరం తహసీల్దారి కార్యాలయం నందు వినతిపత్రం సమర్పించుకున్నటకు నిరసన తెలియజేస్తున్నాం. సార్ ఉన్న దాఖలాలు.
ఎంఆర్పిఎస్ ఎంఎస్పి జిల్లా కోశాధికారిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా నియోజకవర్గ గౌరవ అధ్యక్షులుగా కూడా పనిచేస్తున్నాను. మాన్యశ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఎవరైతే సుప్రీంకోర్టు జడ్జి జడ్జి గారు అయినటువంటి బిఆర్ గవాయ్ గారి మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం ముమ్మిడివరం మండలం తహసీల్దారి కార్యాలయం ముందు వినతిపత్రం సమర్పించడం జరిగినది. అదేవిధంగా మళ్ళీ ఇటువంటి దళితులపై దాడులు ఎక్కడ జరిగినా కఠినమైన చర్యలు తీసుకోవాలని ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని అటు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మళ్ళీ ఇటువంటి కార్యక్రమం పునరావృతం కాకుండా చూడాలని ఈ దాడిని యావత్ భారత రాజ్యాంగం మీద జరిగిందిగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా కృష్ణమాదిగ గారు ఇచ్చినటువంటి పిలుపు ఇరవై ఎనిమిదో తారీఖున శిలో అమరావతిని కూడా విజయవంతం చేయాలని ఈ ఈ యొక్క మీడియా ప్రతినిధుల నుండి మేము పిలుపునివ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఎవరైతే బిఆర్ గవాయ్ గారు అయితే ఉన్నారో ఆయన మీద బూటేశ్వరం అనేది చాలా సిగ్గుచేటు. మరి ఎవరైనా సరే ఈ భారత రాజ్యాంగాన్ని మనం ఎలా అయితే బైబిలు, ఖురాను, భగవద్గీతను ఎలాగైతే మనం గౌరవించుకుంటున్నామో రాజ్యాంగాన్ని కూడా అదేవిధంగా గౌరవించుకోవాలి ప్రతి ఒక్కరూను. ఈ సభ్య సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఆ దాడి జరిగిందని ఆ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పేసి ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తూ.
ఈరోజు ముమ్మిడివరం డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మరి ఈరోజైతే సుప్రీంకోర్టు గవాయి గారిని బూటుకాలతో చెప్పులతో మరి ఆ విధంగా కొట్టారు అంటే నిజంగా రాష్ట్రపరంగా మేము అందరం కూడా చాలా చింది చిందిస్తున్నామండి. ఎందుకంటే ఒక దళితుడు దళితుడు అనేవాడు మరి దేశంలో ఉండకూడదా లేకపోతే ఏమిటి మాకైతే తెలియదు. కానీ దళితుడిని ఆ విధంగా మినిస్ట్రీ కోర్టులో అలా జరిగింది అంటే మేము చాలా సిగ్గుపడుతున్నామండి. అక్కడ ఆయనకి జరిగిన అవమానానికి మేమందరం చాలా సిగ్గుపడుతున్నాము. మరి ఆ రోజు నుంచి కూడా చాలా చోట్ల ప్రతి చోట్ల కూడా జిల్లాల పరంగా రాష్ట్రాల పరంగా కూడా మరి నిరసన తెలియ తెలియజేస్తున్నామండి. మేమైతే ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం. మరి ఇటువంటి సంఘటన మరొకసారి ఎప్పుడూ కూడా అటువంటి సంఘటన జరగకూడదని మేము మహిళలుగా కూడా మేము అందరం తీసుకుంటున్నామండి. అదే నిర్ణయాన్ని ఎప్పుడు కూడా జరగకూడదు, మేము దాన్ని చాలా ఖండిస్తున్నామండి. మరి ఈరోజు ఆ విధంగా సుప్రీంకోర్టులో మినిస్టర్ గారికి, గన్మయ్య గారికి ఆ విధంగా జరిగిందంటే మరి రోడ్ల మీద వెళ్ళే దళితులకి, మరి ఊళ్ళో ఉండే దళితులకి ఎంత విధంగా మరి ఇబ్బందులు కలుగుతున్నాయో మేము చెప్పుకోలేనంత బల బాధగా ఉన్నామండి. మరి దయించి ఇటువంటి సంఘటన మరి ఎన్నడూ కూడా జరగకూడదు. మేము ఎంఆర్పిఎస్ తరపున మేము మాట్లాడుతున్నామండి. మరి అలాగే మాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న అందరికీ కూడా నా నమస్కారం. అలాగే మరి మా మందకృష్ణ అన్నగారు కూడా ప్రతి చోట్ల, ప్రతి రాష్ట్రంలో, ప్రతి ఊర్లోని కూడా ఆయన కూడా నిరసన తెలియపరుస్తున్నాడు. దళితులు అంటే అందరం సమానము, దళితులు మేము, మా మీద అటువంటి సంఘటన రాకూడదు అని ఆయన కూడా మా అందరికీ తెలియజేయడం జరిగిందండి. మేము అందరం కూడా చాలా ఖండిస్తున్నాము. ఇది మరి మరొకసారి ఎప్పుడు కూడా జరగకూడదని మేము ఆశిస్తున్నాం. ఆయన తక్షించాలి. ఎవరైతే ఆయన్ని నిందించారో, ఎవరైతే చెప్పులతో చెప్పులతో అవమానపరిచారో ఆయన శిక్షించాలని మేము మహిళలుగా మేము అందరం కోరుకుంటున్నామండి.